Tirupati జిల్లా వాకాడు మండలం జమీన్ కొత్తపాలెం గ్రామంలో ఆర్డీఎస్ఎస్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం నిధులతో జరుగుతున్న పనులను బీజేపీ గూడూరు నియోజకవర్గ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ చొరవతో నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో విద్యుత్లో వోల్టేజ్ సమస్య లేకుండా పనులు చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో R D S S work incharge N Siddaiah, junior లైన్మ్యాన్లు శివకుమార్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్డిఎస్ఎస్ పథకం కింద ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్. అయితే ఈరోజు గూడూరు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకున్న వల్ల ఈ జిల్లాలో గూడూరు కాన్స్టిట్యున్సీలో బాగా భారీ ఎత్తున ఈరోజు గ్రామాల్లో ఈ ఏదైతే ఈ లో వోల్టేజ్ లేకుండా త్రీ ఫేజ్ కరెంట్ ఇచ్చి, త్రీ ఫేజ్ ట్రాన్స్ఫారాలు పెట్టి, లో వోల్టేజ్ లేకుండా కొత్త new connections, new pipe, new దాన్ని ఏమంటారు వైరింగ్ చేస్తూ అభివృద్ధికి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ కాన్స్టిట్యున్సీలో పరుగులు తీస్తుంది. అయితే గతంలోనే చెప్పాము, ఎలక్షన్ ముందే ఈ రాష్ట్రంలో బీజేపీకి అదేవిధంగా టీడీపీకి ఓటేస్తే డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుందని. దాని తగ్గట్టు ఈరోజు రోడ్లు అయితేమి, పెన్షన్లు అయితేమి, సిలిండర్లు అయితేమి, అదేవిధంగా ఇప్పుడు రేషన్ కార్డులు రిలీజ్ చేయటం, తర్వాత రేపు ఆగస్టు పదిహేను నుంచి బస్సులు రిలీజ్ చేయటం, ఈ విధంగా ఏ అయితే సూపర్ సిక్స్ అని మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశాడో అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఈరోజు అభివృద్ధి ఈ విధంగా జరుగుతుందని చెప్పి ప్రత్యక్షంగా మీ N three news అదేవిధంగా మీ మీడియాకి తెలియజేస్తాను.
ఆనం వంశంలో రాజసం, సింహపురి రాజకీయానికి మణిహారం, ప్రజా సేవకు నిరంతరం, ప్రజల మధ్యే ఆనం తరం తరం. ఆనం వెంకటరెడ్డి ఒక చరిత్ర కాదు, చరిత్ర పుటల్లో ఆయన ఓ సువర్ణాధ్యాయం. ఆనం కుటుంబానికి సేవా నిరతిని నేర్పిన బీజాక్షరం. మంత్రిగా రాష్ట్ర రాజకీయాలను శాసించిన ఘనుడు, ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి తండ్రి గారు కీర్తిశేషులు శ్రీ ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహ పునః ఆవిష్కరణ తేదీ జూన్ ఎనిమిది ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు. స్థలం ఆనం వెంకటరెడ్డి సెంటర్, రామలింగాపురం, NELLORE. పై కార్యక్రమానికి అందరికీ ఇదే మా స్వాగతం.
Hi NELLORE, please subscribe to N three T V.